ராகேஷ் எழுதப்பட்டிருக்கு. செப்டி. ராகேஷ் எழுதப்பட்டிருக்கு. ராகேஷ் எழுதப்பட்டிருக்கு. பத்தக்கணக்கு. சரி ராகேஷ் வந்துடாத. முதல்ல அதிகாரபத்திர انا டெர்லிஃப்ட் வந்துசி ராகேஷ் வந்து. మన ఈరోజు ప్రముఖ నిర్మాత రాకేష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారి అభిమానులు అభిమానులందరూ కూడా ఈరోజు మన అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం నందు కేక్ కట్ చేస్తూ అదేవిధంగా మధ్యాహ్నము భోజనాలు కూడా ఏర్పాటు చేశారనమాట రాకేష్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్తిల్లాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఈరోజు వారి అభిమానంతో వీరందరూ ఈరోజు మనకి మనస్థుల వచ్చి కేక్ కట్ చేసి మీ అందరికీ భోజనాలు పెడుతున్నారు సేవాళ్ళు వారందరికీ కూడా భగవంతుడు ఆయన ఆరోగ్యాలను అష్టైశ్వర్యాలతో సాధించాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాకేష్ రెడ్డి గారు హ్యాపీ బర్త్డే చెప్పండి కూడా ఇంకా డా డాడీ అని అని నుంచి మనకి ఇట్లోని సో వాళ్ళు కూడా రావట్లేదు టూ మంత్స్ త్రీ మంత్స్ పైన అయితే రాలేదు నేనే అనుకుంటున్నా ఇంకా మొత్తం నేనే చూసుకోవాలా అనేసి అనుకుంటున్నాను మా అందరికీ సుభాసిద్ధుడు మా అభిమాన నాయకుడు రాకేష్ రెడ్డి అన్న మంచి బిళ్ళలు మరియు పొలము కూడా కొద్ది రోజులు రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి మంచి స్వభావం కలిగిన వాడు మంచి మనసు కలిగినటువంటి వాడు ఎవరు ఏదైనా ఇబ్బంది ఉంది అని చెప్తే తక్షణమే ఆయన వల్ల అయ్యేటువంటి సహాయాన్ని అందించేటువంటి వారి వ్యక్తి ఆయన పుట్టినరోజు ఈరోజు అక్షర ఫౌండేషన్లో జరుపుకోవడం మాకందరికి కూడా ఆనందదాయకంగా ఉంది ఇలాంటి పుట్టినరోజులు ఇంకా కూడా ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకి ఆయన కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని ఆయన ఇంకా కూడా మంచి పొజిషన్కు ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్ర బృందానికి అంతా కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను ఈరోజు మా బాస్ రాకేష్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్కి బెడ్ ఫూర్స్ ఇవ్వడం జరిగింది అలాగే అక్షర ఫౌండేషన్ వికాంగ్ల పిల్లలతో ఒక పూట భోజనం పెట్టడం కూడా సుధాయతం అలాగే వాళ్ళ మధ్యలో ఈరోజు మా బాస్ రాకేష్ రెడ్డి గారి పుట్టినరోజు కేక్ కట్ చేసుకుంటూ మా అందరూ యువ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వాలకులు మరియు ఆయన కుటుంబం వెళ్ళవేళ్ళ అష్టైశ్వర్య ఆయనతో ఉండాలని కోరుకుంటూ ప్రసాద్ రెడ్డి అందరికీ నమస్కారాలు గతంలో మన గౌరవనీయులు మన రాకేష్ రెడ్డి అన్నగారు వైఎస్ఆర్సిపి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు ఆయన వ్యక్తిత్వం మనము దగ్గరగా కూడా చూసాము ఏమంటే కుళ్ళు కుతంత్రం మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడడం ఆయనకి రాదు ఆయన ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు అందరూ కూడా పొలంనేరులో యువకులందరూ చేరి చేస్తా ఉన్నామంటే ఆయన మంచితనం మాత్రమే ఆయన మంచి మంచోడు కాబట్టే ఈరోజు ఆయన బర్త్డే విషయ తెలుపుకుంటున్నాము ఆయనకు జన్మ ಮೆನಿ ಮೋರ್ ಹ್ಯಾಪಿ ರಿಟರ್ನ್ಸ್ ತಿಳ್ಕೊಂಡು

मां पिल्ला तरफना मां स्टाफ तरफना और सारी हैप्पी बर्थडे कहता हूं हैप्पी बर्थडे <laughs> మా పిల్లల మధ్యలో జరుపుకుంటా ఉండేదానికి మాకు చాలా సంతోషంగా ఉంది మా పిల్లల తరఫున మా స్టాఫ్ తరఫున ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్తాం హ్యాపీ బర్త్ అందరికీ నాయకుడు రాకేష్ రెడ్డి మంచి బిళ్ళలు మరియు పొలమనేరులో కూడా కొద్ది రోజులు రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి మంచి స్వభావం కలిగిన వాడు మంచి మనసు కలిగినటువంటి వాడు ఎవరు ఏదైనా ఇబ్బంది ఉంది అని చెప్తే తక్షణమే ఆయన వల్ల అయ్యేటువంటి సహాయాన్ని అందించేటువంటి వ్యక్తి ఆయన పుట్టినరోజు ఈరోజు అక్షర ఫౌండేషన్లో జరుపుకోవడం మాకందరికి కూడా ఆనందదాయకంగా ఉంది ఇలాంటి పుట్టినరోజులు ఇంకా కూడా ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ఆశీసులు ఆయనకి ఆయన కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని ఆయన ఇంకా కూడా మంచి పొజిషన్కు ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్ర బృందానికంతా కూడా ആകെ നന്ദി വാക്ക് തര दीजिए. ഇന്ന് നോക്കിക്കേ നിൻ പിള്ളേ ഇതിനക്ക് റെഡി ആയിട്ട് പോട റെഡി ആയിട്ട് പോട റെഡി ആയിട്ട് പോട. കണ്ടുണ്ടോ വെട്ടാനുണ്ട്. കാർ വെട്ടാനില്ല കൊമ്പുണ്ട്. ആഹ്. ആയിക്കണ. ജയ്. ഈ രോസം మా బాస్ రాకేష్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్కి బ్రెడ్ ఫూట్స్ ఇవ్వడం జరిగింది అలాగే అక్షర ఫౌండేషన్ బీకాంగ్ల పిల్లలతో ఒక పూట భోజనం పెట్టడం కూడా సుభాయకం అలాగే వాళ్ళ మధ్యలో ఈరోజు మా బాస్ రాకేష్ రెడ్డి గారి పుట్టినరోజు కేక్ కట్ చేసుకుంటూ మా అందరూ యువనాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వాళ్ళకు మరియు ఆయన కుటుంబం వెళ్ళవేళ్ళ అష్టైశ్వర్య ఆయురతో ఉండాలని కోరుకుంటూ ప్రసాద్ రెడ్డి అందరికీ నమస్కారాలు గతంలో మన గౌరవనీయులు మన రాకేష్ రెడ్డి అన్నగారు వైఎస్ఆర్ సిపి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు ఆయన వ్యక్తిత్వం మనము దగ్గరగా కూడా చూసాము ఏమంటే కుళ్ళు కుతంత్రం మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడడం ఆయనకి రాదు ఆయన ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు అందరూ కూడా పొలనేరులో యువకులందరూ చేరి చేస్తా అన్నామంటే ఆయన మంచితనం మాత్రమే ఆయన మంచి మంచోడు కాబట్టే ఈరోజు ఆయన బర్త్డే విషెస్ తెలుపుకుంటున్నాము ఆయనకు జన్మ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ తెలుపుకుంటున్నాము